పురపాలక శాఖ రీజనల్ డైరెక్టర్ నాగ నరసింహారావు ఆదేశాల మేరకు తుని మున్సిపాలిటీలో అధికారులు ఎంక్వైరీ చేపట్టారు. గతంలో జరిగిన అవకతవకల నేపథ్యంలో రికార్డులు పరిశీలించారు.
రామచంద్రాపురం మున్సిపల్ కమిషనర్ కేవీఆర్ఆర్ రాజు తుని మున్సిపాలిటీలో ఎంక్వైరీ చేపట్టారు. పురపాలక శాఖ రీజనల్ డైరెక్టర్ నాగ నరసింహారావు ఆదేశాల మేరకు విచారణ చేపట్టినట్లు తెలిపారు. పురపాలక శాఖ ఆధీనంలో ఉన్న షాపుల రెన్యువల్, అద్దెల వసూళ్లు, ఇతర అంశాలపై సమగ్ర విచారణ చేపట్టి రికార్డులు తయారు చేస్తామన్నారు. మొత్తం నివేదికను ఆర్డీ కార్యాలయానికి అందజేస్తామని తెలిపారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టేందుకు మరికొంత సమయం పడుతుందన్నారు. రామచంద్రపురం మున్సిపల్ మేనేజర్ సత్యనారాయణమూర్తి, సిబ్బంది ఈ ఎంక్వైరీలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కేవీఆర్ రాజు, మున్సిపల్ కమిషనర్ రామచంద్రపురంగా పనిచేస్తున్నాను. ఆర్డి రాజమండ్రి గారి ఆదేశాల మేరకు గతంలో ఆంధ్రప్రభ పేపర్లో వచ్చినటువంటి ఏదైతే అడ్వర్స్ ప్రెస్ క్లిప్పింగ్ ఉందో, తుని పురపాలక సంఘంలో నిధులకు సంబంధించి లేట్ రెమిటెన్సెస్ గురించి వచ్చినటువంటి ఏదైతే అడ్వర్స్ ప్రెస్ క్లిప్పింగ్ మీద రికార్డ్స్ తనిఖీ చేయవలసిందిగా నాకు ఆర్డీ గారు ప్రొసీడింగ్ ఇచ్చారు. నేను ఇప్పుడు ఇచ్చేది ఏంటంటే, ఇది ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్. ఉన్నటువంటి గత 4 సంవత్సరాల్లో జరిగినటువంటి ఏదైతే ఉందో ట్రాన్సాక్షన్స్ కొన్ని ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది. నేను మా ఇద్దరు సిబ్బందితో రావడం జరిగింది. మా కంప్యూటర్ ఆపరేటర్, మా మేనేజర్ గారితో ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ వరకు ఉండి మా అబ్జర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ అబ్జర్వేషన్స్ బేస్ చేసుకొని ఆర్డీ గారికి ఒక రిపోర్ట్ ఇస్తాం. ఆర్డీ గారు దాని మీద.